Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మనం చాలా దేశంలోనూ ప్రపంచంలో రాష్ట్రాల్లో అనేకమైనటువంటి టెక్నాలజీ పరంగా చాలా మార్పులు వస్తున్నాయి. సాంకేతిక పరిజ్ఞానం అనేది అభివృద్ధి జరుగుతుంది. సో మీరు ప్రస్తుతం చూస్తున్న రోదసిలోనికి ఇంక్లూడింగ్ ఆఫ్ సన్, సూర్యుడి దగ్గరికి కూడా మనం మరియు చంద్రుడి దగ్గరికి రోదసిలోనికి ఎలా వెళ్ళాలి, సో అక్కడ మనం నివసించడానికి ఉన్నటువంటి ఆయా ప్రదేశాలను సైతం కూడా ప్రపంచంలో భారతదేశం ఇంత సాంకేతిక పరమైనటువంటి టెక్నాలజీ అభివృద్ధి చేసింది. కానీ ఇక్కడ మనం ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు వాటిలో ఉన్నటువంటి తప్పులను, సో కేవలం ఆ తప్పులను కూడా మనం సరిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రభుత్వాల నుంచి, శాఖల నుంచి, కమిషన్స్ నుంచి, బోర్డుల నుంచి కూడా నిజంగా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే ఇక్కడ నిరుద్యోగ యువతి యువకుల్లో మనం చూస్తున్నాం. దయచేసి అభ్యర్థులందరూ కూడా వాస్తవాలను మీరు గమనించండి. సో ఎంతోమంది రాష్ట్రంలో ఎన్నో కోచింగ్ సెంటర్స్ ఉన్నా కానీ, మీకు ఎంతోమంది సీనియర్ అధ్యాపకులు ఉన్నా కానీ, మరి వారు ఎప్పుడైనా నిరుద్యోగుల పట్ల వారికి కనీసం ఏమాత్రమైనా కానీ సో ఇలాంటి రకాల ఆలోచనలు ఉన్నాయా అనేది ఒక క్వశ్చన్. ఎందుకనంటే ఇప్పుడు పూర్తి స్థాయిగా ఎవరు నష్టపోతున్నారు ఒక నోటిఫికేషన్ విషయంలో మీరే ఆలోచన చేయండి. ఒక నోటిఫికేషన్ విషయంలో అసలు ఎక్కువగా నష్టపోయేది ఎవరు అంటే కేవలం పూర్తి స్థాయిగా నిరుద్యోగ యువతి యువకులే. సో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టుల నుంచి, హైకోర్టుల నుంచి ఎన్ని తీర్పులు వస్తున్నా కానీ బోర్డు విషయాలలో మరియు అలాగే కమిషన్స్ విషయాలలో కనుక ఏమాత్రం ఎలాంటి మార్పులు వస్తున్నాయి, మరి ఈ రాస్టర్స్ కానీ రిజర్వేషన్స్ అనేది కానీ ఈ యొక్క నియామక ప్రక్రియ విషయంలో చూడండి మిత్రులారా, వన్స్ ఒక్కసారి కోర్టు చాలా స్పష్టంగా కూడా వాటి యొక్క తీర్పుల్లో మనం చూస్తున్నాం, చదువుతున్నాం, ఆచరిస్తున్నాం.
ఇక్కడ తప్పు చేసినటువంటి వారికి, సో ఎవరైతే నష్టపోయారో నష్టపోయిన అభ్యర్థిని ఇక్కడ మనం సో నష్టపోయిన అభ్యర్థికి తగినటువంటి నష్టపరిహారం ఇస్తున్నాం. ఎస్, దాంట్లో తప్పేం కాదు. కానీ అసలు ఈ తప్పు జరగడానికి కారణం ఎవరు? సంబంధిత శాఖలు, సంబంధిత అధికారులు. మీరు గతంలో కోర్టులు, సుప్రీంకోర్టులు చాలాసార్లు కూడా ఇదే విషయాన్ని సో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్పే చూసుకోండి దయచేసి. అలాగని నేను ఒక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గురించి, ఒక అధికార యంత్రాంగాన్ని గురించి కానీ, పలానా నోటిఫికేషన్ గురించి అని కానీ నేను చెప్పట్లేదు. కానీ ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, సో ఏ డిపార్ట్మెంట్ల నుంచి ఈ రోస్టర్ పాయింట్లు వచ్చాయి, సంబంధిత ఆ రోస్టర్ పాయింట్లను చేసినటువంటి శాఖలు ఎవరు, సో వీరి తప్పిదం వలన ఈ నోటిఫికేషన్స్ అన్నీ ఏమవుతున్నాయి, ఇప్పుడు కోర్టు చుట్టూ అస్తవ్యస్తంగా తిరుగుతూ కూడా నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం అవుతా ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద ప్రభుత్వాలు ఆలోచన చేసి అసలు ఈ నోటిఫికేషన్స్ని, సో ఈ యొక్క రోస్టర్స్ని కానీ, రిజర్వేషన్స్ కానీ, పోస్టుల విషయాలు కానీ, ఈ నియామక ప్రక్రియ చేపట్టేటప్పుడు కానీ, పూర్తి అయ్యేటప్పుడు కానీ దీనికి ఏ ఏ అధికారులు బాధ్యత వహిస్తున్నారు, సో వారి మీద ప్రత్యేకమైనటువంటి ఇక్కడ వారి గురించి ప్రత్యేకంగా జీవో అంటే ఇక్కడ ఇస్తున్నటువంటి వారి మీద జీవోను ఒక చట్టాన్ని తీసుకురావాల్సిందే. సో అప్పుడు ఖచ్చితంగా అధికార యంత్రాంగంలో కొంత మేరకైనా వణుకు పుడుతుంది. ఎస్, మనం ఖచ్చితంగా దీని గురించి తెలుసుకుని పూర్తి స్థాయిగా సరైనటువంటి సక్రమంగా మనకు ఇవ్వకపోతే, ఎందుకంటే రాజకీయ నాయకులు తప్పించుకుంటారండి. వాళ్ళు 5 ఏళ్ళు ఉండొచ్చు, 10 ఏళ్ళు ఉండొచ్చు, 4 ఏళ్ళు ఉండొచ్చు, 3 సంవత్సరాల కాలం ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉద్యోగస్తులు బలైపోతూ ఉన్నారు. సో ఉద్యోగస్తులు అందుకని వీరు అత్యంత జాగ్రత్త వహించి నోటిఫికేషన్ మీద సో పూర్తి స్థాయిగా వారికి ఒక పట్టు ఉంటుంది కనుక వీరు ఆ నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని ఎక్కడ ఏ విషయాల్లో కూడా తప్పు లేకుండా ఆ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే అటు నిరుద్యోగులకు మరియు ఇటు ఉద్యోగస్తులకు, ప్రభుత్వానికి కూడా చాలా మంచి సూచనప్రాయంగా ఉంటుంది. ప్రభుత్వం దీని గురించి ఆలోచన చేసి ఒక చట్టాన్ని, సో ఒకవేళ సదరు వ్యక్తులు ఇప్పుడు ప్రభుత్వాలే చెప్తున్నాయి, ప్రజాప్రతినిధులు ఏమన్నారు, వీళ్ళ పలానా ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఈ అధికారులు వారికి అనుకూలంగా ఉన్నారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు మారట్లేదని. సో ఇక్కడ ప్రజాప్రతినిధులు చెప్తున్నారు, నేను నువ్వో చెప్పట్లా, వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి దీని గురించి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి అసలు ఎక్కడా కూడా తప్పులు లేకుండా చాలా అత్యంత ఇక్కడ అందరికీ కూడా ఆమోదయోగ్యంగా పారదర్శకత, మనకి జవాబుదారీతనంతో ఉండేటువంటి విధానంతో ప్రభుత్వం గనక ముందుకు వెళితే చాలామందికి కూడా ఇది చాలా ఉపయోగం అయ్యే అవకాశం ఉంది. మిత్రులారా, దయచేసి మీరు ఆలోచన చేయండి. నేను ఒక ప్రభుత్వాన్ని గురించో ఒక అధికారి గురించో చెప్పట్లా. ఇక్కడ ఆయా శాఖల సంబంధిత అధికారులు, సో వారిలో వెన్నులో ఏం పుడుతుందంటే భయం అనేది పుట్టి, సో తయారు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా వారి యొక్క ఈ రోస్టర్స్ అన్నీ తయారు చేసి మరి ఇచ్చేటువంటి ప్రక్రియ అయితే కనుక ప్రభుత్వము ముందుకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తే ఈరోజు చాలామందికి కూడాను, సో మనం దేశంలో చూడండి రకరకాల, మనం ఆంధ్రాలోనే చూసుకుంటున్నాం అంతేనా? ఆంధ్ర కాబట్టి ఆంధ్ర చూస్తున్నాం. కానీ తెలంగాణ కానీ జార్ఖండ్ చూసాం, వెస్ట్ బెంగాల్ చూసాం. వెస్ట్ బెంగాల్లో దాదాపుగా 25,000 ప్రభుత్వ ఉద్యోగులండి. సో అక్కడ హైకోర్టు ఏం చెప్పింది? ఈ నియామక ప్రక్రియ చెల్లదు అన్నప్పుడు 25,000 ఉద్యోగస్తులందరూ కూడా వారి ఉద్యోగాలను వెనక్కి ఇచ్చి వేయటం కూడా జరిగింది. అంటే ఇక్కడ మనకి చూడండి, 2018లో ఏపీపీఎస్సి, 2018లో ఉన్న గ్రూప్ 1 మరియు ప్రస్తుతం జరుగుతున్నటువంటి నోటిఫికేషన్స్ ఇలా మనకి ఎందుకు జరుగుతున్నాయి? ఒక్కసారి మీరు అటు అధికార యంత్రాంగము కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు కానీ అన్ని విషయాల్ని క్షుణ్ణంగా స్థూలంగా మీరు ఆలోచన చెయ్యండి, తప్పేం కాదు కదా. సో కొన్ని కొన్ని సలహాలు మనం సూచనప్రాయంగా చేయటం కూడా చాలా మంచిదండి. ప్రభుత్వము విన్నది అంటే నిజంగా చాలా వెల్ అండ్ గుడ్, వాళ్ళు కూడా కొంత వీటి మీద ఆలోచన చేస్తారు. సో అలాగని ఉద్యోగస్తులకు వ్యతిరేకంగా కాదు, ఉద్యోగస్తులకు వారి మీద ఎంత భారం పడుతుంది రేపు. సో ఈ డిపార్ట్మెంట్లో ఈ నోటిఫికేషన్లో కీలకమైన పాత్ర రోస్టర్ పాయింట్లు మీరు కాబట్టి తగినటువంటి అభ్యర్థులకు నష్టపరిహారాన్ని ఇంత మేరకు మీరే చెల్లించాలి అంటే అప్పుడు ఉద్యోగస్తుల మీదే చాలా భారం అనేది పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేస్తే నిజంగా చాలా సంతోషం.